నమస్కారాలు. మరి మేము వికలాంగుల సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర స్థాయి సంఘం ఇది. మరి నా పేరు డాక్టర్ నారా నాగేశ్వరరావు, వికలాంగుల సంఘాల జాయింట్ యాక్షన్ కమిటీ కన్వీనర్. మరి ఇక్కడ ఉన్నటువంటి సిహెచ్ నాగభూషణం కో కన్వీనర్, అదేవిధంగా friendly environment for the disabled యొక్క జనరల్ సెక్రటరీ సిహెచ్ నాగభూషణం గారు, నా లెఫ్ట్ సైడ్ కూర్చున్నటువంటి సుధాకర్ వర్మ, వికలాంగుల సంఘాల ఐక్యత రాష్ట్ర స్థాయి సంఘం అధ్యక్షులు, అదేవిధంగా తమ్ముడు బాబు ఈ నాగర్కర్నూల్ ప్రతినిధి, యువ నాయకుడు మరి భీమ్ సాగర్. మరి ఈరోజు ఈ యొక్క పత్రికా విలేకరి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మరి రాష్ట్రంలో మీ అందరికీ తెలుసు మే 13లో ఎన్నికలు జరగనున్నాయి, పార్లమెంట్ ఎన్నికల్లో. మరి ఈ యొక్క మేము రాష్ట్రం మొత్తం కూడా తిరుగుతుంటూ ప్రెస్ మీట్లు, తర్వాత ఈ ప్రచారం చేస్తున్నాం కాంగ్రెస్కు మద్దతుగా. కారణం ఏంటంటే మేము కాంగ్రెస్కే మద్దతుగా ఎందుకు ఇవ్వాలని అనుకుంటాం అంటే, మీరందరూ చూస్తున్నారు, గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం కేవలం పెన్షన్లు ఇచ్చి ఆత్మగౌరవాన్ని దెబ్బతీసింది. ఒక పెన్షన్లు తప్ప పిహెచ్డి చదివిన వాళ్ళకు అదే పెన్షను, ఏం చదువురాని వాళ్ళకు అది తప్ప మిగతా ఎన్హెచ్ఏబీసీ రుణాలు కానీ, తర్వాత వికలాంగులకు ఒక దళిత బంధు లెక్క ఏం స్కీమ్స్ కానీ ఏమీ లేవు, ఒక బ్యాక్లాగ్ ఉద్యోగాల భర్తీ లేదు. అయితే కాంగ్రెస్ యొక్క జాతీయ మేనిఫెస్టోని కనుక మీరు పరిశీలిస్తే 8వ పేజీల దాదాపు ఒక 5 ఐటమ్స్ను మరి వికలాంగుల పట్ల నిజమైనటువంటి ప్రేమను తెలుసుకుంటూ చేశారు. ఎందుకంటే మేము మొట్టమొదటిసారిగా వికలాంగుల హక్కుల చట్టం 1995 తెచ్చింది కూడా కాంగ్రెస్ ప్రభుత్వమే. అదేవిధంగా మీ అందరికీ తెలుసు, రాజీవ్ గాంధీ ఫౌండేషన్ ద్వారా ప్రతి ప్రపంచ వికలాంగుల దినోత్సవం రోజున దేశం మొత్తం మీద మోటరైజ్డ్ వెహికల్ ఉచితంగా పంపిణీ చేస్తుంటారు సోనియా గాంధీ జన్మదినోత్సవం సందర్భంగా. అదేవిధంగా ఇప్పటి వరకు పంచవర్ష ప్రణాళికలో వికలాంగులకు అన్ని రకాలుగా ప్రాముఖ్యత ఇస్తూ వికలాంగుల సాధికారత కోసం ఎన్నో స్కీములు అమలుపరిచింది కేవలం కాంగ్రెస్ పార్టీ. మరి మొన్న జాతీయ మేనిఫెస్టోని కనుక మీరు పరిశీలిస్తే అందులో మొట్టమొదటి అంశం ఏంటంటే వికలాంగుల హక్కుల చట్టానికి బడ్జెట్ కేటాయించి సంపూర్ణంగా అమలు పరుస్తామన్నారు. రెండోది బ్రేలీ అంటే అంధుల యొక్క భాష, తర్వాత బధిరుల భాష, సంజ్ఞా భాష, వీళ్ళని అధికారిక భాషగా 8th షెడ్యూల్లో అధికారిక భాషలుగా గుర్తిస్తామన్నారు. అంతేవిధంగా మానసిక వికలాంగులైనటువంటి పిల్లలకు, అదేవిధంగా మేధోపరమైన సంపత్తి గలటువంటి పిల్లలందరికీ కూడా జాతీయ స్థాయిలో ఒక పరిశోధన సంస్థ నాణ్యతమైనటువంటి విద్యను అందిస్తామన్నారు. మూడోది ఏంటంటే మరి వికలాంగులకు మెరుగైనటువంటి జీవన విధానం, వారి యొక్క భద్రత కల్పిస్తూ జాతీయ స్థాయిలో ఒక పథకం తెస్తానని చెప్పి మరి మేనిఫెస్టోలో 8వ పేజీలో పేర్కొన్నారు. అంతేకాకుండా వికలాంగులకు కావాల్సినటువంటి అన్ని విధాలుగా మేము ఆదుకుంటామని మరి ఆ మేనిఫెస్టోలో పేర్కొన్నారు. ఇది జాతీయ స్థాయి. మరి మన రాష్ట్ర స్థాయి కనుక మేనిఫెస్టో చూస్తే మీ అందరికీ తెలుసు మిత్రులారా, మరి పెన్షన్ కూడా నెక్స్ట్ ఈ ఎలక్షన్ల తర్వాత మరి వాళ్ళ పెన్షన్ కూడా 6,000 పెంచుతూ అన్నారు, ఎలాంటి స్టాప్ లేకుండా. అంటే మీరు ఆంధ్రప్రదేశ్ కనుక తీసుకుంటే 100% ఉన్న వాళ్ళకి ఒక పెన్షన్, 75% ఉన్న వాళ్ళకి ఒక pension. There is a different of categories, they are allocating the pension according to their disabilities. కానీ ఇక్కడ ఏందనంటే మనకు నీ వయసుతో నిమిత్తం లేకుండా, ఇప్పుడు పుట్టిన పిల్లవానికి కూడా వైకల్య శాతంతో నిమిత్తం లేకుండా 6,000 రూపాయల పెన్షన్. అదేవిధంగా వికలాంగుల హక్కుల చట్టాన్ని కూడా రాష్ట్ర స్థాయిలో పూర్తి స్థాయిలో అమలుపరుస్తామన్నారు. మూడోది, ఖాళీగా ఉన్నటువంటి వికలాంగుల బ్యాక్లాగ్ ఉద్యోగాలు. నాలుగు మీ అందరికీ తెలుసు, ఇందిరమ్మ ఇల్లుని కేటాయిస్తారన్నారు. తర్వాత ఇవన్నీ కూడా మరి కాంగ్రెస్ ప్రభుత్వం మేనిఫెస్టోలో పేర్కొన్నారు. దాన్ని అది మరి బీజేపీ మేనిఫెస్టోని కనుక మీరు జాగ్రత్త చూస్తే కేవలం మన మోడీ గారు ఏం చేసిందంటే వికలాంగులను దివ్యాంగులుగా చేస్తూ మరి వికలాంగుల హక్కుల చట్టం 2016 రూపకల్పన చేసి
మల్లికార్జున్ ఖర్గే ఉన్న
వాళ్ళు 5% రిజర్వేషన్లు పెట్టారు. ఏది విద్య, ఉద్యోగ, సామాజిక పథకాలలో 5% ఉద్యోగాలు పెట్టిన దాన్ని మోడీ ప్రభుత్వం అప్పుడు మీకు నోట్ల పంపిణీ ఉన్నది, దాన్ని ఏం చేసింది, అత్యవసరంగా తెచ్చేసి 4% కుదించారు. తర్వాత అక్కడ జాతీయ స్థాయిలో 9 సంస్థలు ఉండే వికలాంగుల సంక్షేమం, దాన్ని కుదించి 4 సంస్థలుగా తెచ్చారు. దాంట్లో తర్వాత వికలాంగులకు ఒకటే ఉండే ఎస్సీ కార్పొరేషన్ కనుక ఎన్ఎస్ఎఫ్డిసి రుణాలు వికలాంగులకు వచ్చేసి National Handicap Finance Development Corporation, ఇప్పటి వరకు దానికి నిధులు నియమించలేదు. తర్వాత ఈ ఎస్సీ ఎస్టీలకు కనుక బీసీ కమిషన్, ఎస్సీ కమిషన్ ఉంటుంది. వికలాంగులకు కమిషన్ ఇవ్వకుండా ఏం చేశారంటే వికలాంగులకు చీఫ్ కమిషనర్ అనే ఒక అధికారిని నియమించి ఆ అధికారాలు కమిషన్కు ఉన్నటువంటి అధికారాలు ఇతనికే బదిలీ చేశారు. కానీ అలాంటి ప్రాముఖ్యత కలిగినటువంటి చీఫ్ కమిషనర్ పోస్టును కానీ నేషనల్ ట్రస్ట్ చైర్మన్ పోస్టును కానీ మరి 10 సంవత్సరాల కాలంలో అస్సలు నియమించలే. కేవలం వికలాంగులను దివ్యాంగంగా చేసుకొని ఒక క్యాలిపర్స్, రిక్షా ఇచ్చి అడ్వర్టైజ్మెంట్ ఎలిమెంట్స్గా ఉపయోగించుకున్నారు బీజేపీ ప్రభుత్వం. సవతి తల్లి ప్రేమగా పెట్టారు. దాంట్లో ఏమనంటే దివ్యాంగులు, అది గుజరాత్లోనే ఎక్కువ పనిచేది గుజరాత్లే.
ఎయిడ్స్ అండ్ అప్లయన్స్
మరి ప్రతి పార్లమెంటు ఎంపీలలో వికలాంగుల బడ్జెట్ ఉంటుంది. దాంట్లో అసలు ఎలాంటి బడ్జెట్ కానీ దానికి సంబంధించినటువంటి ఎలాంటి కానీ చేయలేదు. కాబట్టి మరి మల్లు రవి గారికి
వస్తుందంటే మళ్ళీ
వికలాంగులకు ఒక సంబంధం ఉంది. వికలాంగుల హక్కుల పోరాట కమిటీ ఉద్యమం కాలంలో, మందకృష్ణ ఉద్యమంలో కావచ్చు, కానీ మాకు పెన్షన్ పెంచింది, అన్ని రకాలుగా మధ్యవర్తిగా కాంగ్రెస్కు వర్తించింది మందకృష్ణ.
ఈరోజు మందకృష్ణ గారు.
మందకృష్ణ గారికి మధ్యవర్తిగా ఉంది. రాష్ట్ర ప్రభుత్వంతో వికలాంగులకు పెన్షన్ 500 రూపాయలు పెన్షన్ మల్లు రవి గారు. ఎందుకంటే మల్లు రవి గారు వికలాంగుల బంధువు, సీనియర్ నాయకులు, ఎప్పుడు పోయినా కూడా మాకు ముఖ్యమంత్రితో కల్పిస్తారు. కాబట్టి మాకు వికలాంగులకు ఒక ఆ మల్లు రవి గారికి సంబంధం ఉంది. మా ఉద్యమాలు ఏం చేసినా కూడా రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కాంగ్రెస్ ప్రతినిధిగా, మల్లు రవి గారికి ప్రతినిధిగా కేవలం మల్లు రవి గారు వస్తారు, మందకృష్ణకు మల్లు రవి గారు ప్రతినిధిగా. కాబట్టి మా పెన్షన్ కానీ వికలాంగుల ప్రోత్సాహ బహుమతి కానీ చాలా మా వికలాంగుల కోరికలలో మల్లు రవి గారి కృషి ఉన్నది. కాబట్టి మేమందరం కూడా ఈరోజు మరి మా బదిర్ల సంఘం కానీ, తర్వాత వికలాంగుల సంఘం కానీ, అంధుల సంఘం కానీ, అన్ని రాష్ట్ర స్థాయి సంఘాలు కూడా మరి మా యొక్క కాంగ్రెస్ ఏంటంటే వికలాంగుల కాంగ్రెస్కు మద్దతు ఇద్దాం, వికలాంగుల సాధికారత సాధిద్దామనే నినాదంతో మేమందరం వెళ్తున్నాం.
కాబట్టి నా పక్కన నాగభూషణం గారు ఉన్నారు. వీరు ఫ్రెండ్లీ ఎన్వైర్న్మెంట్ అనేది 21 రకాల వైకల్యాలకు చేస్తున్నారు. మహబూబ్నగర్ జిల్లా వాస్తవులు. అక్కడ మరి వికలాంగుల హక్కుల పోరాట సమితిలో కూడా మందకృష్ణతో ఉన్న వ్యక్తి. ముసాయిదా కమిటీ అంటే వికలాంగుల యొక్క రాసింది కూడా ఈయనే. మరి నాగభూషణం గారు 2 నిమిషాలు మాట్లాడతారు.
కన్వీనర్ నారా నాగేశ్వరరావు గారు, కో కన్వీనర్ సుధాకర్ వర్మ గారు, అదేవిధంగా స్థానిక యువ నాయకులు భీమరావు గారు, ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా విలేకరులకు సామాజిక నమస్కారాలు తెలియజేసుకుంటూ, సోదరులు ఇందాక కాంగ్రెస్ పార్టీకి ఎందుకు మద్దతు ఇస్తున్నాడో తెలియజేయడంలో భాగంగా కేంద్ర మేనిఫెస్టో, రాష్ట్ర మేనిఫెస్టో ప్రకటించిన విధానాలు తెలియజెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ 10 సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రంలో ఓన్లీ వికలాంగులు పింఛన్కే పరిమితమైన తప్ప ఉద్యోగం లేదు, ఉపాధి లేదు, ఇల్లు లేదు. ఇవన్నీ కూడా గ్రామాలలో వికలాంగుల పరిస్థితి చూస్తే మీకు స్థానికంగా మీరు ఎక్కువ తెలుస్తూ ఉంటుంది. అదే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ అయితే అన్ని అవయవాలు చక్కగా ఉన్నా సరే ఏదో ఒక పని చేసుకుని బతాడు. అదే వికలాంగుడు ఇంట్లో ఉంటే తల్లిదండ్రికి భారము, తోడబుట్టిన అన్నదమ్ములకు భారం, పెళ్ళి అయితే భార్య పిల్లలకు భారం. ఇన్ని వైకల్యాలు, ఇన్ని రకాల సామాజిక ఇబ్బందులు ఉన్న వికలాంగుడికి ఒక పింఛన్ ఇచ్చేసి నీకు అదే జీవితం అనే విధంగా చేసిండు. ఒక చదువు ప్రోత్సాహం లేదు, చదువుకున్న వాడికి ఉద్యోగాలు లేవు, ఒక గృహ వసతి లేదు. ఈనాడు ఒక వికలాంగుడికి పెళ్లి కావాలంటే ఎన్నో రకాల ఇబ్బందులు ఉంటాయి, మీకు తెలుసు. అన్ని అవయవాలు చక్కగా ఉండి ప్రభుత్వ ఉద్యోగం ఉండి 4 ఎకరాల పొలం ఉన్నోనికే పిల్లనిచ్చేది కష్టం. అదే వికలాంగుడికి స్వయం ఉపాధో లేకపోతే ఉపాధో గృహ వసతి ఉంటే ఇవాళ అయ్యే అవకాశం ఉంది. ఇవన్నీ కూడా ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోకుండా భిక్షం వేసినట్టుగా.
వికలాంగుల జనరల్ సెక్రటరీ సుధాకర్ గారు మాట్లాడతారు.
తెలంగాణ వికలాంగుల జేఏసీ పక్షాన ఇవాళ నాగర్ కర్నూలు పత్రికా సమావేశంలో పార్లమెంట్ ఎలక్షన్ల సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ముఖ్యంగా రాష్ట్రంలోని 17 ఎంపీ స్థానాలకు తెలంగాణ వికలాంగుల జేఏసీ సంపూర్ణ మద్దతు ప్రకటిస్తుంది. ఇందులో ఎందుకనగా నా ముందు మాట్లాడిన మా కన్వీనర్తో పాటు మా సోదరులు అందరూ చెప్పారు. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇచ్చే విషయంలో కొన్ని అంశాలను స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. స్వర్గీయ ప్రధానమంత్రి రాజీవ్ గాంధీ ఉన్న కాలంలో మరి ఆనాడు ఎస్టీడీ అయితేనే ఎస్టీడీ పీసీఓ ఫోన్లు సంబంధించి వికలాంగులకు ప్రత్యేక రిజర్వేషన్ ఉండేది. ఆ రోజు ప్రతి ఒక్క వికలాంగుడు స్వయం ఉపాధిగా ఫోన్లు నడుపుకుంటూ తన జీవనోపాధి, కానీ ఈరోజు మారిన సాంకేతిక పరిజ్ఞానం వల్ల ఆ ఉపాధి కోల్పోవడం జరిగింది.
మరి
ఆ తర్వాత మరి రాజీవ్ గాంధీ ఫౌండేషన్ ద్వారా 3 గిల్లాల బండు అంటే మోటరైజ్డ్ వెహికల్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 2016 చట్టం కూడా రూపకల్పన చేసింది ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వమే. మరి అందులో 5% రిజర్వేషన్ ఉద్యోగానికి మరి ఉపాధి అవకాశాలు ఉన్నాయి. కానీ ఆ రోజు ఆ తర్వాత ఏర్పడిన బీజేపీ ప్రభుత్వం డిమానిటైజేషన్ సందర్భంగా ఆ పార్లమెంట్లో ప్రవేశించిన బిల్లు సందర్భంగా ఏ రకమైన చర్చ లేకుండా కాంగ్రెస్ ప్రవేశపెట్టినటువంటి 5% రిజర్వేషన్ ఉద్యోగాలల్లో 4% తగ్గించడం జరిగింది. దీనివల్ల వికలాంగులు జాతీయ స్థాయి నుండి రాష్ట్ర స్థాయి వరకు ఉద్యోగ అవకాశాలు కోల్పోవడం జరిగింది. ఆ తర్వాత మరి వేరే ఉపాధి విషయానికి వస్తే ప్రత్యేకంగా ఏ రకమైన ఉపాధి జరగలేదు. మరి అదేవిధంగా మరి ఈనాటి వరకు గతంలో పరిపాలించిన రాష్ట్ర ప్రభుత్వం కూడా వికలాంగులకు సంబంధించినటువంటి ప్రత్యేకమైన ఉపాధి పథకం ఏది పెట్టలేదు. ముందుగా చెప్పినటువంటిగా కులాల పరంగా ఉన్నటువంటి సంక్షేమ 10 లక్షల పథకాలు, 10 లక్షలకు సంబంధించిన రుణ పథకాలు అవుతుంది, అది ఏ విధంగా లేదు. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యంగా మేము ఈరోజు జాతీయ మేనిఫెస్టోలో ముందుగా చెప్పినట్టు 5 అంశాలను ప్రధానంగా ప్రస్తావించడం జరిగింది. అందుకు మేము మద్దతు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రేపు భవిష్యత్తులో స్థానిక సంస్థల్లో కేవలం స్థానిక సంస్థల్లో ఉద్యోగ ఉపాధి అవకాశాలతో పాటు రాజకీయ రిజర్వేషన్ ఇస్తాను ప్రకటించిన మొదటి రాజకీయ పార్టీ కాంగ్రెస్ కాబట్టి రాష్ట్ర సంఘాల తరపున దివ్యాంగుల పక్షాన తరపున మేము కాంగ్రెస్ పార్టీకి సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నాము. భవిష్యత్తులో ఇప్పుడు ఉద్యోగ అవకాశాలే కాదు, ఈ రాష్ట్ర ఈ జిల్లా బిడ్డ స్వర్గీయ జైపాల్ రెడ్డి అందరూ తెలిసిన వాడు, ఉత్తమ పార్లమెంట్ ఏరియాగా మరి వికలాంగుడు అయినప్పటికీ కూడా జాతీయ స్థాయిలో గుర్తింపు పొందినాడు. మరి ఆయన ఆదర్శంగా మేము భవిష్యత్తులో కూడా వికలాంగులకు రాజకీయ పదవులు రావాలంటే రాజ్యాంగ పరంగా మరి 5% కల్పిస్తున్నా అన్న కాంగ్రెస్ పార్టీకి స్థానిక సంస్థలు మరి మీ అవకాశం కల్పిస్తానని సంపూర్ణంగా తెలిపింది కాబట్టి మేము మా పక్షాన సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నాము.